ప్రపంచానికి పెద్ద దిక్కుగా తోపుగా ఫీల్ అయ్యే అమెరికా మరోసారి తన అమ్ముల పొదిలోని అత్యంత శక్తివంతమైన ఖండాంతర అణు క్షిపణి మినిట్ మ్యాన్ త్రీని పరీక్షించింది. కాలిఫోర్నియాలోని వాండెన్బర్గ్ స్పేస్ బర్గ్ నుంచి పదిహేను వేల మైళ్ళ వేగంతో, అంటే సుమారు ఇరవై నాలుగు వేల కిలోమీటర్ల వేగంతో నాలుగు వేల రెండు వందల కిలోమీటర్లు ప్రయాణించి మార్షల్ ఐలాండ్స్లోని America space and missile defence కమాండ్కి చెందిన బ్యాలిస్టిక్ డిఫెన్స్ సెంటర్కి ఈ క్షిపణి చేరింది. ఈ క్షిపణి మినిట్ మ్యాన్ త్రీ అత్యంత శక్తివంతమైన Mark twenty one reentry vehicle. దీంట్లో న్యూక్లియర్ వెపన్స్ని, అణ్వాయుధాలను తీసుకెళ్ళొచ్చు. ఇది చాలా స్పీడ్గా అత్యంత ఖచ్చితమైన తత్వంతో సుమారుగా పన్నెండు నుంచి పద్నాలుగు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రువుల యొక్క ఆ యొక్క శక్తిని నిర్వీర్యం చేస్తుంది. ఇది అత్యంత పవర్ఫుల్. పంతొమ్మిది వందల డెబ్బై కాలం నాటిది. ఇప్పటికీ దీన్ని ఇంకా ఎయిర్ ఫోర్స్లో ఒక ఇంపార్టెంట్ క్షిపణిగానే భావిస్తున్నారు. అమెరికా వాయుసేన యొక్క అత్యంత నమ్మకమైన క్షిపణిగా దీన్ని ఇప్పటికీ అనుకుంటున్నారు. సెంటినల్ సిస్టమ్ అనే సిస్టమ్తో అమెరికా భర్తీ చేయాలని అనుకుంటున్నప్పటికీ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు దీన్ని ఇంకా తమ ఎయిర్ ఫోర్స్లో ఉంచాలని అమెరికా అనుకుంటుంది. భవిష్యత్తులో కూడా ఈ యొక్క క్షిపణిని ఇది ప్రయోగించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క ఉద్రిక్తల పరీక్షలు అంటే ఒకవైపు పాకిస్తాన్ ఇండియా యుద్ధానికి ఆల్మోస్ట్ సన్నద్ధమైన సమయంలో ఆ యుద్ధాన్ని తామే ఆపామని, తమ మధ్యవర్తిత్వం ద్వారా దీన్ని నెరవేర్చగలిగామని అమెరికా చెప్పినప్పుడు చాలామంది నమ్మలేదు. బహుశా అమెరికా తన యొక్క సైనిక శక్తిని చూపించుకోవడానికి ఇది ఒక అవకాశంగా భావించి ఉండొచ్చు. ఏంటి ఈ I C B M, inter continental ballistic missile? ఈ మినిట్ మ్యాన్ త్రీ అనేది పంతొమ్మిది వందల డెబ్బైలో యుఎస్లో చేరింది. సుమారుగా పద్దెనిమిది మీటర్ల పొడవుతో, వన్ పాయింట్ ఫైవ్ డయామీటర్స్తో, సుమారుగా ముప్పై ఐదు వేల కిలోమీటర్ల బరువుతో న్యూక్లియర్ వార్ హెడ్స్ని కూడా తీసుకెళ్ళగల కెపాసిటీ ఉంటుంది. అత్యంత శక్తివంతమైన క్షిపణి. ట్రంప్ ఎప్పుడు కూడా చాలా అగ్రెసివ్గా ఉంటాడు. తన శత్రు దేశాలను కానీ తన యొక్క ప్రవర్తనలో కూడా చాలా విపరీతమైన ధోరణి కనబడుతూ ఉంటుంది. ముఖ్యంగా ట్రంప్ అధ్యక్ష పదవి అప్పటి నుంచి ఇలాంటి సైనిక ఎక్కువగా జరుగుతున్నాయి. ఐరన్ డోమ్ లాంటి గోల్డెన్ డోమ్ అనే ఒక సిస్టమ్ను కూడా అమెరికా త్వరలో ప్రవేశపెట్టబడుతుంది. అంటే తన గగనతలంలో ఏ క్షిపణి కూడా ప్రవేశించకుండా, ఏ అణ్వాయుధం కూడా సమీపించకుండా ఈ గోల్డెన్ డోమ్ని తయారు చేయబోతున్నారు. అమెరికాకున్న ఎయిర్ ఫోర్సే వాళ్ళకున్న అత్యధిక బలం. బహుశా ఈ యొక్క క్షిపణుల ద్వారా, ఈ ఐరన్ డోమ్ ద్వారా భవిష్యత్ యుద్ధాలన్నీ అంతరిక్షంలోనే మొదలై అంతరిక్షంలోనే ముగించాలని అమెరికా భావిస్తున్నట్టు కనిపిస్తుంది. తమ అమ్ముల పొదిలో ఉన్న అస్త్రాలన్నింటిని వాడుతుంది. ట్రంప్ ఈ విధంగా తమ ప్రత్యర్థుల మీద కాకుండా ప్రత్యర్థి దేశాల మీద కూడా తన ఆధిపత్యం.